క్రీస్తులో దేవునికి మహిమ. దేవుడు మన కఠిన హృదయాలను మాంసపు గుండగా మార్చునుగాక. కీర్తనా గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట పదమూడవ వచనం. ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను, నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము. మీలో చాలా మందికి దేవుని వాక్యంలో దేవుడు రాసిన దానికంటే మ్యాగజైన్లో, నవలలలో ఏమి రాశారో అనేది బాగా తెలుసు. లోకానుసారమైన నవలలు, మ్యాగజైన్లు, రాజకీయ వార్తలు, క్రీడలు, సినీ తారలు, ఇంకా ఎన్నో వాటిపై ప్రీతి మీకు ఎక్కువ. వాటి కొరకు ఎంత సమయమైనా వెచ్చించడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. కానీ దేవుని దగ్గర ఆయన సన్నిధిలో గడుపుటకు మాత్రం అసలు సమయమే ఉండదు. మరి మీలో చాలా మంది నవలలు లేదా కథలు ఏవైనా సరే ప్రారంభం నుండి చివరి వరకు ఎంతో ఆసక్తిగా చదువుతారు. అంతా చదివి ముగిసిన తర్వాత దానివల్ల మీరేం లాభం పొందారు? తల నిండా నురుగు తప్ప. కానీ మీరు బైబిల్ను మాత్రం చదవలేరు. ఆ స్థిరమైన, ఘనమైన, శాశ్వతమైన, గణనీయమైన, పవిత్రమైన నిత్య జీవాన్నిచ్చే రక్షణార్థమైన ఆహారం మాత్రం తినకుండానే పోతుంది. దేవుని గ్రంథం నిర్లక్ష్యమనే అల్మారాలో మీ చేత బంధింపబడినది. మనిషి రాసే ఎటువంటి పిచ్చి కథైనా, అబద్ధమైన, అపవిత్రమైన ఎటువంటిదైనా సరే నేడు లోకంలో the best selling బుక్గా మార్కెట్లో అత్యధికంగా అమ్ముడుపోతుంది. అటువంటి వాటిని వేగంగా ఎంతో ఆకలితో నమిలి మింగేయడానికి మీరు ఎంతో అత్యాశ కలిగి ఉంటారు. కానీ దేవుని పరిశుద్ధ లేఖనమును చదవటానికి మాత్రం మీ ఆకలి చచ్చిపోయి ఉంటుంది, లేదా మీకు అసలు ఆకలే వేయదు. కీర్తనాకారుడు ఇలా అన్నాడు, ఓ దేవా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కనులు త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. పైనున్న వాటి మీదే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం. ఈ మురికి పనికి మాలిన లోకంలో ఉన్న వాటి కొరకు మీ దగ్గర సమయం ఉంది. కానీ రక్షణార్థమైన జ్ఞానము దేవుడు మీకు అనుగ్రహించుటకు ఆయన లేఖనం మనకిచ్చినప్పుడు ఆ లేఖనముకు మాత్రం మన దగ్గర సమయం లేదా? ఓ మనుషుడా, నీపై నీవు జాలిపడు. నీ హృదయం ఇంకా కఠినంగానే ఉంటే, దేవుని పట్ల నీకు ప్రేమ లేకపోతే, ఆయన పట్ల నీకు భయభక్తులు లేకపోతే ఇలా ప్రార్థన చేయి. ఓ దేవా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కనులు త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. రచయిత చార్ల్స్ స్పర్జన్, అనువాదం క్రిస్టియన్ ఎన్ ఆమతురా కాదోష్ థియోస్.